నా పేరు కనిగల్పుల మారుతి కోటేశ్వర గుప్తా అండి. నేను గుంటూరులో ఉంటున్నాను. వెంగళాపాలెం మా తాతగారు ఊరు. వెంగళాపాలెంలో మా తాత నాన్నగారు కోర్టు వేలంపాట్లో 1970లో రిజిస్టర్ చేశారు కోర్టు వారు 3 ఎకరాల 11 సెంట్లు. అది శిస్తు, అడంగులు, పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. 2010లో అది అసైన్ ల్యాండ్ 22 లిస్టులో ఉందని తెలిసి మొన్న నవంబర్ 2024లో కోర్టు మీద కేసు వేసాం, అది 22 లిస్టులోంచి తొలగించమని. అది జరుగుతుంటే ఫిబ్రవరి 2025లో మాన్యువల్ ఈసీలో మీ పేర్లు కనబడలేదు రిజిస్టర్ ఆఫీస్లో, అందువల్ల మీరు అడిగింది కుదరదు అని ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి సమాధానం వచ్చింది. మేము మాన్యువల్ ఈసీ మళ్ళీ అప్లై చేస్తే కరెక్ట్గా ఉండాల్సినవి అన్ని డాక్యుమెంట్ నెంబరు, పేర్లు అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. మళ్ళీ కోర్టులో రిట్ వేసాం, మా డాక్యుమెంట్ నెంబర్లు ఇవన్నీ ఉన్నాయండి, మీరు ఇట్లా తప్పు చెప్పారు, చూసుకొని మళ్ళీ మా 22 లిస్ట్ నుంచి తొలగించమని. ఇప్పుడు ఆ నవంబరు చేసిన తర్వాత ఫిబ్రవరిలో అక్కడ ఊరిలో ఎస్సీ కాలనీ వాళ్ళు ఒక అరెకరంలో రాజకీయ నాయకుల వాళ్ళ అండతో మమ్మల్ని ఆక్రమించుకొని ఇబ్బంది పెడుతున్నారు, మా మీద కేసులు పెడతామని చెప్పి. ఇప్పుడు కలెక్టర్ గ్రీవెన్స్లో దాదాపు 10 వారాల నుంచి ఎంటబడుతుంటే మొన్న ఒక 10 రోజుల క్రితం కలెక్టర్ గారు నోటీసులు పంపించారు ఎంఆర్ఓ చేత. అక్కడ ఎంక్రోచ్మెంట్ చేసిన వాళ్ళకి నోటీసులు ఇచ్చి అక్కడ బోర్డు పెట్టారు. ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ తొలగించాలని మేము మనవి చేసుకుంటున్నాం. అలాగే కోర్టుతో కేసు జరుగుతుంది కాబట్టి కోర్టులో కేసు తేలేదాకా అక్కడ ఎవరు కట్టుబడి కానీ ఎంక్రోచ్మెంట్ కానీ ఏమీ చేయకూడదు. ఆల్రెడీ కట్టినయ్యి తీసేయమని మనవి చేసుకుంటున్నాం.
రాజకీయ నాయకులు అంటే ఏ రాజకీయ నాయకులు?
రాజకీయ నాయకుల అండతో అక్కడ జరుగుతుంది.
అంటే ఆక్రమించుకుంది ఎవరు?
అంటే కాలనీ వాళ్ళు, ఎస్సీ కాలనీ వాళ్ళు అండి.
ఎస్సీలా? ఎస్సీ కాలనీ వాళ్ళు ఆక్రమించుకున్నారు.
అవును అవును, ఎస్సీ కాలనీ వాళ్ళు ఆక్రమించుకొని మన దాదాపు 4 నెలలు అయింది.
ఎన్ని రోజులు అయింది వాళ్ళు ఆక్రమించు?
ఫిబ్రవరిలో చేశారు. మేము దాదాపు 4 నెలల నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎస్పీ ఆఫీస్ చుట్టూ, సీఎంఏ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. అర్జీలు పెట్టాము, వాళ్ళు కూడా అన్నీ చూస్తున్నారు. నెక్స్ట్ వారం చూస్తాం, అది తొలగిస్తాం. ఆక్రమణ అది గవర్నమెంట్ ల్యాండు, అది ఎవరిది కాదు, గవర్నమెంట్ ల్యాండ్, ఎవరు అక్కడ కట్టడానికి వీలు లేదు అని అంటున్నారు. అట్లయితే తొలగించమని చెబుతున్నాం, తొలగిస్తామంటున్నారు కానీ చేయట్లేదు. గట్టిగా తిరుగుతుంటే మొన్న కలెక్టర్ మేడం గారు నోటీసులు పంపించారు అక్కడ ఆక్రమించుకున్న వాళ్ళకి.
ఏ రాజకీయ పార్టీ అండదండలు ఉన్నాయి వాళ్ళకి?
అది తెలియదండి. ఆ రాజకీయ నాయకులు అంటే మామూలుగా దాదాపు
ఇప్పుడు గవర్నమెంట్ స్థలం అన్నప్పుడు మీకెట్లా?
మా కోర్టు, నాన్నగారు కోర్టులో కొన్నారు, అది మా ల్యాండు. మా ల్యాండు ఇప్పుడు ఒక 10 ఏళ్ల క్రితం అది 22 లిస్టులో చేరిందని అది తెలిసింది. దాని మీద మళ్ళీ కోర్టు మీదే కేసు వేసాం. మీరు అప్పుడు రిజిస్టర్ చేశారు మా పొలంలో, ఇప్పుడు నాది 22 లిస్టులో ఉంది, అందువల్ల దాన్ని తొలగించమని మేము మళ్ళీ కోర్టు మీద కేసు వేసాం. అది ప్రాసెస్ జరుగుతుంది. అది జరుగుతుండగా వీళ్ళు అది మీ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండు అని చెప్పేసి ఆ బలవంతంగా ఆక్రమణ చేసుకుంటూ అక్కడ ఊళ్ళో మాకు సానుభూతిదారులు, మద్దతుదారుల మీద కూడా కేసు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే,
మమ్మల్ని అక్కడ ఊళ్ళో రానియకుండా ఇబ్బంది పెడుతున్నారు.
మాకు.